ఏలూరు జిల్లా నూజివీడు నియోజకవర్గంలోని పేద పేద కుటుంబాలకు మెరుగైన వైద్యం అందించేందుకు ప్రభుత్వం వేల కోట్లు కేటాయించింది. రాష్ట్ర గృహ నిర్మాణ సమాచార శాఖ మంత్రి కొలుసు పార్థసారథి యాభై రెండు కుటుంబాలకు సుమారు ఇరవై నాలుగు పాయింట్ నలభై తొమ్మిది లక్షల ఆర్థిక సహాయం చెక్కులను అందజేశారు. చాట్రాయి, ఆగిరిపల్లి, ముసునూరు, నూజివీడు మండలాలలోని కుటుంబాలకు నిధులు పంపిణీ చేయడం జరిగింది. కూటమి ప్రభుత్వం ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా ఐదు కోట్ల ప్రజలకు ఆరోగ్య సేవలు అందజేతకు సిద్ధంగా ఉందని మంత్రి పేర్కొన్నారు.
చేస్తాం. ఎందుకంటే గతంలో గత ప్రభుత్వంలో అయితే ఒక్క సీఎంఆర్ఎఫ్ కూడా ఇచ్చిన దాఖలాలు లేవు. కానీ మన ముఖ్యమంత్రి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత అప్పుడున్న ఆరోగ్యశ్రీ ఇప్పుడు కూడా ఉంది. అయినప్పటికీ కూడా దాదాపు ఐదు నుంచి ఆరు కోట్ల రూపాయలు ఆర్థిక సహాయం ఈ పదిహేను మాసాల కాలంలో కేవలం నూజివీడు నియోజకవర్గంలో చేయడం జరిగిందని చెప్పేసి మేము మనవి చేస్తున్నాం. గత ప్రభుత్వంలో ఇప్పుడు సీఎంఆర్ఎఫ్ అడిగితే ఆరోగ్యశ్రీ ఉంది కదా, ఇంకా సీఎంఆర్ఎఫ్ ఎందుకు అని చెప్పేసి దాన్ని రిజెక్ట్ చేయటం. మరి ఆరోగ్యశ్రీ పరిస్థితి చూస్తే మాకు ఇన్సూరెన్స్ కంపెనీ నుంచి అనుమతి రావట్లేదు ఆపరేషన్ చేయడానికి, లేకపోతే ప్రభుత్వం నుంచి మాకు రావాల్సిన డబ్బులు రావట్లేదు అనేక కారణాలతో వైద్యాన్ని ఆలస్యం చేసి ఆఖరికి పేషెంటే తన సొంత డబ్బులు కట్టుకోవాల్సిన పరిస్థితి వచ్చేది. కానీ ఈరోజు అటువంటి పరిస్థితి లేకోకుండా ఆరోగ్యశ్రీని కూడా ప్రక్షాళన చేసే విధంగా ఎన్టీఆర్ వైద్య సేవ పథకాన్ని రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి కూడా, ఇంతకుముందు ప్రభుత్వంలో కేవలం నాలుగున్నర కోట్ల మందికే వైద్య సేవల్ని అందిస్తే ఇప్పుడు దాదాపు ఐదు కోట్ల పది లక్షల మందికి ఈ వైద్య సేవ, అది కూడా ఏంటంటే నమ్మకమైన వైద్య సేవలు అందించే విధంగా, అంటే రెండున్నర లక్షల రూపాయలు ఖర్చు అయ్యే వైద్య సేవలన్నింటినీ కూడా.